హాయ్ అండి, హలో, నమస్తే, welcome to me Adireti Ruchulu food ఎక్స్ప్రెస్లో.
అద్భుతమైన చెనా బిర్యానీతో వచ్చాను. చనా మసాలాతో బిర్యానీ ఏంటా అనుకుంటున్నారు కదా, చాలా బాగుంటుందండి ఇది. అండ్ పిల్లలకైతే ఎమ్మ ప్రోటీన్, ఎమ్మ హెల్దీ రెసిపీ. సో ఆ బిర్యానీ చేసేస్తున్నాను సింపుల్గా, స్వీట్గా, యాజ్ it ఈస్గా. జస్ట్ ఒక టూ త్రీ స్పూన్సే ఆయిల్ తీసుకున్నాను, మిగతా టూ త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకుంటాను, బాగుంటుంది. అది కాగేలోపు ఇంగ్రీడియంట్స్ ఒక్కసారి చూద్దామా. ఇదిగోండి, సింపుల్ పుదీనా, శనగలు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అండ్ టొమాటో, నానబెట్టి ఉడకబెట్టిన శనగలు. మసాలాలు చూడండి, బిర్యానీ ఆకు రెండే రెండు యాలుక్కాయలు, ఒక అనాస పువ్వు, ఒక నాలుగు యాలుక్కాయ, షాజీరా, చెక్క అండ్ ఒక జాపత్రి, రెండు మరాఠీ ముక్క, అంతే. నూనె ఎక్కువగా ఆగింది, బంద్ చేశాను. ఒక టూ సెకండ్స్ వెయిట్ చేస్తాను. ఇదిగోండి మసాలాలన్నీ వేసేస్తున్నా. స్టవ్ ఇంకా అంటించాల. పుదీనా జస్ట్ ఒకటే ఒక గ్లాసు బియ్యం కడిగి పెట్టుకున్నాను, ఒక చిన్న ఉల్లిపాయ. ఇప్పుడు స్టవ్ అంటిస్తున్నా. One and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదిగోండి శనగలు ఒక యాభై గ్రాములు నానబెట్టక ముందు, నానబెట్టాక అవే వంద గ్రాములు అవుతాయి ఒక్క గ్లాస్కి. బియ్యంకి రెండు గ్లాసులు అయితే వంద గ్రాములు. సూపర్ రిచ్ హెల్దీ అండి, ప్రోటీన్ food, ఫైబర్ food ఇది. పచ్చిమిరపకాయలు ఐదారు, ఇది టమాటాలు పెద్ద పెద్ద టమాటాలు మూడు, దాదాపు two hundred grams tomatoes. Chana బిర్యానీకి టమాటోస్ మస్ట్. చక్కగా one and half teaspoon ఉప్పు వేస్తున్నాను శనగల్లోకి ప్లస్ టమాటాల్లోకి ప్లస్ రైస్లోకి సరిపోతుంది. అండ్ దీంట్లో కారం కొంచెం పడుతుంది, జస్ట్ వన్ టీ స్పూన్. పచ్చిమిరపకాయలతో పాటు కారం వేస్తున్నాను, కొంచెం స్పైసీగా. ఇప్పుడు సిమ్ చేశాను చూసారా, మంచిగా ఉప్పు కారం అన్ని మసాలాలు అన్నీ పట్టాలని వన్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, జీలకర్ర పొడి అండ్ ఇంకొక పొడి కూడా ఉంది, సోంపు పొడి. శనగలు కొంచెం డైరెక్ట్గా తింటే కడుపు ఉబ్బే ప్రమాదం ఉంటుంది కాబట్టి అన్నీ అందులోంచి పుట్టుకొచ్చినాయి ఈ సూత్రాలన్నీ కూడా. ఒక హాఫ్ టీ స్పూన్ సోంపు పొడి. ఇప్పుడు మన పొట్ట భద్రం. దీంట్లో నేను కడిగి నానబెట్టుకున్న ఈ గ్లాస్ బియ్యం ఏదైతే ఉందో అది వేసేస్తా. ఇదిగోండి మొత్తం వేసేసిన. ఇది ఇద్దరికి కడుపు నిండా తినచ్చు. సో వైట్ రైస్ పక్కన పెట్టుకుని ఎవరైనా వచ్చినప్పుడు చేస్తే ఇట్లా చేయండి, లేదు పిల్లలకి టిఫిన్ బాక్స్లో పెడుతున్నారంటే మాత్రం సాలిడ్గా ఇద్దరికి పెట్టొచ్చు, ఇద్దరు పిల్లలకి పెట్టొచ్చు, మీరు కూడా ఇద్దరు తినొచ్చు. నీళ్లు పోసే ముందు ఇట్లాగా మొత్తం అంతా కలిపి ఉప్పు కారం మసాలాలు అన్నీ పట్టేటట్టు ఇట్లాగా ఒక వన్ మినిట్ మూత పెట్టేసి సిమ్లో పెట్టి పెట్టండి నీళ్లు పోసే ముందు. వామ్మో రైస్ ఉడికేపోతుంది నేను టూ మినిట్స్ పక్కకి వెళ్ళేటప్పుడు. ఇదిగోండి ఒకటికి రెండు నీళ్ళు పోసేస్తుంది. అండ్ ఇప్పుడు నెయ్యి, మన మిత్ర న్యాచురల్స్ వల్ల దేశీ ఘీ.
ఒక మూడు టీ స్పూన్స్. ఇట్లా ప్రె ప్రెషర్ రాగానే సిమ్లో పెట్టి పది నిమిషాల్లో కట్టేస్తే అడుగు మాడకుండా ఇట్లా ఏమంటారు లేచి వస్తుంటుంది బిర్యానీ. పది నిమిషాలు ఆగి కలుద్దాం. ఓపెన్ చేయనా? తేడా నచ్చిందా? సాటిస్ఫైడా? అడ్డుగంటిందో లేదో చూద్దామా? అదిగోండి, నో నో మంచిగా అయిపోయింది. పొల్లులు పొల్లులు ఇట్లా జారుతూ ఉంటుంది రైస్. అండ్ శనగలు ఉడుకుతాయన్న బాధ లేదు. ఆల్రెడీ నాలుగైదు విజిల్స్ తోటి మనం శనగలు ఉడికించినాకనే వేసాము, ఇంకా మంచిగా ఉడుకుతాయి. ఇదిగోండి ప్లేట్లో పెడితే దీని టెక్స్చర్ ఇది. పిల్లలకి టిఫిన్ బాక్స్లో పెడితే ఎలాంటి కర్రీ అవసరం లేదు. పై బాక్స్లో కొంచెం ఒక ఉల్లిగడ్డ కట్ చేసి పెరుగు పెట్టండి. అద్భుతమైన Chana Biryani రెడీ.